పేరెంట్స్ గా వాడిని ఎట్లన్నా కాపాడుకోవాలని మేము అన్ని విధాలుగా ట్రై చేస్తున్నాం సార్.
ఈ గారు థెరపీ కానీ చేయకపోతే వాళ్ళు కూర్చోలేరు, నడచలేరు. తర్వాత వాళ్ళ బ్రీతింగ్ ప్రాబ్లమ్, స్వాలోయింగ్ ప్రాబ్లమ్.
వాని ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. మాకు
ఈ థెరపీ ఉందంటే మేము ఫస్ట్ ఆనందపడినాం. ఒకటేసారి 16 కోట్లు అన్నది 2 రోజులు మాకు ఎక్కడ మేము ఇంటికి బయటికే రాలేదు.
పేరెంట్స్ గా మాకు అసలు ఏం చేయాలని అర్థం అవడం లేదు సార్.
డైరెక్ట్ గా మీరు వేసే ప్రతి డబ్బు, ప్రతి రూపాయి డైరెక్ట్ కంపెనీ వాళ్లకు, వ్యాక్సిన్ వాళ్ళకు చెందుతుంది.
ఆ దంపతులకు లేక లేక పుట్టిన ఒక్కగానొక్క బిడ్డ, పెళ్ళైన తర్వాత 7 ఏళ్ల తర్వాత పుట్టిన ఆ బిడ్డ పుట్టాడని సంతోషపడ్డ ఆ దంపతులకు ఊహించని షాక్ తగిలింది. అందరిలాగే అల్లారు ముద్దుగా చూసుకుంటున్న ఆ తల్లిదండ్రులకు ఆ బిడ్డకు ఆ జన్యు లోపం ఉందని తెలియగానే ఆ తల్లిదండ్రులు పడ్డ బాధ వర్ణనాతీతం. అసలు ఆ బిడ్డకు ఎలాంటి వ్యాధి సోకింది, అసలు దీనికి సంబంధించి ప్రస్తుతం ఆ తల్లిదండ్రులు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ బిడ్డకు అసలు ఎలాంటి వ్యాధి సోకింది, ఇప్పుడు ఎప్పుడు గుర్తించారు మీ పిల్లాడికి ఎలాంటి వ్యాధి వచ్చింది?
నమస్కారం, నా పేరు వెంకటేష్ గౌడ్, మా వైఫ్ పేరు ఉషారాణి. మేము Kurnool లో పుట్టి పెరిగి చదువుకున్నాం ఇక్కడ. సో మా బాబుకు 8 నెలలు, పుట్టిన 4 నెలల వరకు బాగున్నాడు. తర్వాత 5th month నుంచి మేము నెక్ పట్టుకోవడం కానీ, కాళ్ళు అసలు కదపడలేము, చేతులు కూడా సగం వరకు ఎత్తుతుంటే మేము పీడియాట్రిక్ డాక్టర్కి అడిగితే ఏం ప్రాబ్లం లేదు, మగ పిల్లలు కొంచెం స్లోగా వస్తుంది మెడ పట్టుకోవడం అంటే మేము ఫిజియోథెరపీ చేయించాము. ఫిజియోథెరపీ చేయించినా కూడా ఏం డెవలప్మెంట్ లేదు, 2 months అయినా కూడా ఏం డెవలప్మెంట్ లేదు. లేకుంటే వెంటనే మేడం ఉండి నర్వ్ కండక్షన్ స్టడీ చేసినాం. నర్వ్ కండక్షన్ స్టడీలో సిమ్టమ్స్ బయటపడింది. అంటే లోపల కాళ్ళు అసలు కొట్టుకోవడం లేదు, సిగ్నలే పాస్ కావడం లేదు. ఇది మేబీ జెనెటిక్ లెవెల్లో టెస్ట్ చేయాలా, కొంచెం లోతుగా టెస్ట్ చేయాలి. జెనెటిక్ టెస్ట్ చేసినాం. జెనెటిక్ టెస్ట్ లో మాకు తెలిసింది ఇతనికి జీన్ ఒక, మా బాబుకు ఒక జీన్ మిస్ అయింది. అంటే అది SMN1 అనేది స్పైనల్ మస్కులర్ అట్రోఫీ. ఇది రేర్ మస్కులర్ డిసార్డర్. ఇది 10,000 మందిలో ఒక పిల్లలకు వస్తుంది. అది మాకు వచ్చింది. మాకు ఈ దురదృష్టవశాత్తు మా బాబుకు అది వచ్చింది. ఈ ప్రాబ్లం వల్ల వాళ్ళకి ఏమైందంటే లైఫ్ లాంగ్ వాళ్ళు కూర్చోవడం, ఈ గారు థెరపీ కానీ చేయకపోతే వాళ్ళు కూర్చోలేరు, నడచలేరు. తర్వాత వాళ్ళ బ్రీతింగ్ ప్రాబ్లమ్, స్వాలోయింగ్ ప్రాబ్లమ్, తినేటప్పుడు అంతా చాలా ప్రాబ్లం అవుతుంది.
అయితే ఇప్పుడు ఈ మందులు వాడితే నయమవుతుందా లేకపోతే ఎలా ఏదైనా లేకపోతే ఎలాంటి ట్రీట్మెంట్ దీనికి ఉంటుందండి?
సో ఇది మూడేళ్ల క్రితమే నోవార్టిస్ అనే కంపెనీ ఒక జీన్ థెరపీ అని వచ్చింది సార్. అది ఏమంటే ఇంతకుముందు దీనికి జీన్ థెరపీ లేకుండా ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి gene therapy, one time intravenous injection. ఆ ఇంజెక్షన్ వేసుకుంటే ఆ జీన్ మిస్ అయిన జీన్ ని వాళ్ళు బాడీలోకి ఇండ్యూస్ చేస్తారు. సో ఒక్కసారి ఇండ్యూస్ చేస్తే ఆ పిల్లడు నార్మల్ పిల్లలకి అయిపోతాడు. సో వాళ్ళకు అన్ని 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 వచ్చేస్తాయి. అది ఫస్ట్. ఒకవేళ జీన్ థెరపీ చేయలేకపోతే, అది జీన్ థెరపీ కూడా 2 ఏళ్ళ లోపలనే చేసుకోవాలి. జీన్ థెరపీ చేయకపోతే ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఇట్లే ఉంటాయి, ఇవి ఇంకా డిటరేట్ అవుతుంటాయి. అదర్ మెడిసిన్స్ కూడా ఉన్నాయి, టానిక్ అవన్నీ ఉన్నాయి. కానీ టానిక్ ఏం చేస్తుంది అంటే ఇప్పుడున్న స్టేట్ ని అలానే పెంచుతుంది, లేకపోతే చెప్పలేం, అది గ్యారంటీ లేదు. కానీ ఆ టానిక్ కాస్ట్ కూడా ప్రతి సంవత్సరానికి 25 లక్షల నుంచి 75 లక్షల వరకు లైఫ్ లాంగ్, అంటే పిల్లోడు పెద్దగా అయ్యేంత వరకు వస్తుంది. అది కూడా చాలా ఆర్థిక భారం. సో ఓన్లీ ఒకటే వన్ టైం ఇంజెక్షన్ వచ్చేసి జీన్ థెరపీ. ఏమంటే ఆ జీన్ థెరపీ మాకున్న పెద్ద సమస్య ఏమంటే ఆ యొక్క కాస్ట్ ఇండియాలో లేదా డ్రగ్ యూఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలా. ఆ డ్రగ్ కాస్ట్ వచ్చేసి 16 కోట్లు. అదే మాకున్న పెద్ద పెద్ద సమస్య. మేము మాట్లాడిన పేరెంట్స్ ఇండియాలో 33 మందికి ఇంజెక్షన్ ఇచ్చినారు. వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడింది ఓన్లీ క్రౌడ్ ఫండింగ్, అంటే ప్రజల సహకారాలతో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ వాళ్ళకు తోచినంత వాళ్ళు ఇచ్చి పిల్లల్ని కాపాడారు. సో అందుకే మాకు ప్రజల సపోర్ట్ కావాలని మేము ముందుకు వచ్చాం.
అయితే ప్రభుత్వం తరపు నుంచి మీకు ఏదైనా సహాయ సహకారాలు అందాయా? లేకపోతే ఏదైనా హామీ కానీ ఏమైనా మీ బిడ్డకి ఇలా వైద్యం చేస్తామని హామీ ఏమైనా ఇచ్చారా?
ఇప్పుడు వరకు అయితే మేము ప్రభుత్వంలో అందరు అధికారులను కలిసినాము. ఇప్పుడు ఎమ్మెల్యే సార్ని కలిసినాము, తర్వాత collector sir, SP sir, C sir వాళ్ళు కూడా సీఎం సార్ దగ్గరికి తీసుకుపోయినారు. తీసుకుపోయినప్పుడు చెప్పినాము. సో వాళ్ళు ఏం చేసినారంటే సార్ ఇమీడియట్ గా నిన్న ట్రిప్ లో వచ్చినప్పుడు సీఎం జగన్ సార్ వాళ్ళు 1 లక్ష రూపాయలు చెక్ ఇచ్చినారు, అంటే మందుల కోసమని. మేము అడిగినాము, మాకు సార్ మాకు ఇంజెక్షన్ కి సాయం చేయండి అని అడిగినాము. ఇది పెద్ద సమస్య, ఇది స్టేట్ లెవెల్లో చూడాలా, మీరు ఫైల్ పంపించండి అని కలెక్టర్ కి ఆదేశించినారు. కలెక్టర్ మేడం కూడా ఫాస్ట్ గా మేము ఫైల్ పంపిస్తాము పైకి, పైన పంపించినప్పుడు ఇస్తాము. సో అది ఒక రిక్వెస్ట్ మేము ఉన్నాము. అష్యూరెన్స్ ఇంకా కంప్లీట్ గా లేదు, కానీ వాళ్ళు ప్రయత్నం చేస్తామని చాలా చెప్పారు. ఈ కేసుని కరెక్ట్ చూడండి, మీరు అన్ని కనుక్కోండి, మీరు వేసే 100 రూపాయల నుంచి మీ స్తోమత తగ్గట్టు నుంచి ఇది ఎక్కువ మంది ప్రజలకు తీసుకోవాలని వేరు. ఫస్ట్ మాకు కావాల్సింది మీరు ఈ చాలా మంది కోట్ల ప్రజలకి ఇది చేరవేయండి. మీరు మాకు డొనేట్ చేస్తారో చేయరో తర్వాత మీకు తెలిసిన వాళ్ళతో, మీ ఫ్రెండ్స్ తో, మీరు ఎక్కడ ఎవరితో మాట్లాడుతున్నారో, మీ బంధువులతో, అందరితో, ఇండియాలో అబ్రాడ్లో అందరికీ షేర్ చేయండి. ఆ అందరిలో మాకు కొంతమంది మాకు సాయం చేస్తారని మేము అనుకుంటున్నాం. సో ఇదే అన్ని స్టేట్లలో జరిగింది. మీరు తోచినంత మాకు సాయం చేసి ఆ ఇంజెక్షన్ కి కావాల్సిన డబ్బును సమకూర్చండి. మేము క్రౌడ్ ఫండింగ్ ప్లాట్ఫామ్ ద్వారా అన్ని లింకులు, అన్ని డీటెయిల్స్ పెట్టినాము. డైరెక్ట్ గా మీరు వేసే ప్రతి డబ్బు, ప్రతి రూపాయి డైరెక్ట్ కంపెనీ వాళ్లకు, వ్యాక్సిన్ వాళ్ళకు చెందుతుంది అని మేమైతే నమ్మకంగా మీకు చెప్తాం.
Hello, my name is Dr. Anna Agnes Matthew. I'm a pediatric neurologist. I'd like to speak about baby Nivansh, who's an 8.5 months old baby boy, who is the son of Mr. Venkateshwara Gowda and Mrs. Usha Rani, who suffers from a rare disease called as spinal muscular atrophy, which will steal his ability to swallow and breathe. He's a clever boy, but there's a medicine in the form of a 16 crore rupees injection called as Zolgensma. If this is given to Nivansh early, and the earlier the better, he can achieve the best of his potential. Please help this family in fundraising for this child. Thank you.
నిజంగా లేక లేక పుట్టిన ఆ బిడ్డ ఎంతో సంతోషపడ్డారు. మగపిల్లాడు జన్మించాడు, అందులోనూ చూడ్డానికి ఎంతో చక్కగా ఉన్నాడని ఆనందపడే ఆ తల్లిదండ్రులకు ఆ సంతోషం కనీసం 3 నెలలు కూడా మిగలలేదు. ఇప్పుడు ఆ బిడ్డకు వచ్చినటువంటి ఆ వ్యాధితో ఆ ఒక్కసారిగా ఆ తల్లి కృంగిపోయినటువంటి పరిస్థితి. నిజంగా ఆ తల్లి ఎలా ఆ బాధ ఎలా భరిస్తుందో ఆ కొద్దిగా ఆ తల్లిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు చెప్పండి, మీ బిడ్డకి ఈ విధంగా ఈ జబ్బు రావడం అనేది ఎలా తట్టుకోగలుగుతున్నారు అసలు?
ఇది ఇంకా మేము డైజెస్ట్ చేసుకోవడం లేదు సార్. ఎందుకంటే కన్ఫర్మ్ అయి 2 వారాలు అయింది. వాడిని చూసినప్పుడల్లా అసలు వానికి ఏం లేదు అని, వచ్చింటే ఎంత బాగుంటుండే అని అనుకున్నాము. కానీ దురదృష్టవశాత్తు మనకి డిసీజ్ అని కన్ఫర్మ్ అయినప్పటి నుంచి మేము తల తాకట్టు పెట్టినా మాకు అన్ని డబ్బులు రావు. కాబట్టి పేరెంట్స్ గా మా రెస్పాన్సిబిలిటీ, పేరెంట్స్ గా వాడిని ఎట్లన్నా కాపాడుకోవాలని మేము అన్ని విధాలుగా ట్రై చేస్తున్నాం సార్. 2 వారాల నుంచి ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయడం లేదు. ప్రతి ఒక్క ఉద్యోగిని, I mean government officials ని ట్రై చేస్తున్నాము, వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుంటున్నాము. మళ్ళా ఎవరికి ఎవరు కనిపించినా కూడా వాళ్ళకి చెప్తున్నాము, ఇట్లా డొనేట్ చేయండి, మా బాబుకి ఇట్లా బాగాలేదు, అందరి సాయం కావాలి దీనికి అని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం సార్. ఎందుకంటే మాకు టైం తక్కువగా ఉంది. వాని ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. మాకు అదే చాలా పెద్ద కన్సర్న్. ఎందుకంటే వాడు అట్లే ఉంటాడు, మేము డబ్బులు అంత లోపల సేకరిస్తామన్నా మాకు కొంచెం ప్రశాంతత ఉంటుంది, ఏమని వాడు కనీసం అట్లే ఉన్నాడు, వానికి ఏం కాదు అని. కానీ వాడు రోజు రోజుకి అట్లా అయ్యేది చూస్తుంటే పేరెంట్స్ గా మాకు అసలు ఏం చేయాలని అర్థం అవడం లేదు సార్. అదే సార్ మా రిక్వెస్ట్ ఏమంటే, కనీసం గవర్నమెంట్ వాళ్ళన్నా మాకు ఎంత తొందర అయితే అంత తొందర ఆ డ్రగ్ ని తెప్పించి మా వాడికి వేపియాలి. లేదంటే మేము క్రౌడ్ ఫండింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేసినాం సార్. మాకు తెలిసిన మూడో రోజు నుంచి మేము అందరినీ కనుక్కొని ఏమి నెక్స్ట్ ఆప్షన్ అంటే అందరూ ప్రజలతోనే ఇది అవుతుంది, అన్ని వేరే రాష్ట్రాల వాళ్ళన్నీ ఇవి చేసినారు, చాలా మందిని వాళ్ళే కాపాడినారు, క్రౌడ్ ఫండింగ్ ని స్టార్ట్ చేయండి అని చెప్పినారు సార్. 2 డేస్ కి మేము క్రౌడ్ ఫండింగ్ స్టార్ట్ చేసినాము. ఇప్పటి వరకు 17 రోజుల్లో 45 లక్షలే వచ్చినాయి సార్. అది చాలా చిన్న అమౌంట్ 16 కోట్లతో పోలిస్తే. అందుకు మేము అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఇది ఎంత ఈ డిసీజ్ అవేర్నెస్ అంత స్ప్రెడ్ చేసి, ఎంత అమౌంట్ అయితే అంత డొనేట్ చేసి పెద్ద పెద్ద సహాయం చేయాలని నేను తల్లిగా ఒకటే కోరుకునేది, వానికి ఎంత తొందర అయితే అంత మెడిసిన్ ఇప్పించి వాడు బాగైతే చూడాలని సార్ నా ఆశ. పేరెంట్స్ గా వాడిని ఎట్లన్నా కాపాడుకోవాలని మేము అన్ని విధాలుగా ట్రై చేస్తున్నాం సార్.